అలాగే ఎందరో మహానుభావులు రండి ఇక్కడ. అంటే వీళ్ళకి వీళ్ళ గుర్తుగా ఈ స్తూపాన్ని భీమవరంలో నిర్మించారు. వేగేశ్వర నారాయణరాజు గారు వేంపాడు, గొట్టుముక్కల బలరామరాజు గారు చినామిరం, ఉద్దరాజు వెంకటరాజు గారు కుముదవల్లి, అలాగే చిరంజీవి ముంతా వీరబ్రహ్మం భీమవరం. వీళ్ళందరూ కూడా అంటే ఆంగ్ల ప్రభుత్వ అహింసా విధానంతో పోరాడి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. అలాగే ఇప్పుడు చూడండి, ఇక్కడ మన భీమవరానికి చెందిన పంతొమ్మిది వందల ఇరవై రెండులో స్వాతంత్రోద్యమంలో పంతొమ్మిది వందల ఇరవై రెండు స్వాతంత్రోద్యమంలో తొలి ఘట్టంలో కవి చిత్రకారుడు అయిన శ్రీ అడవి బాపిరాజు గారు ఆయన రచనలతో ఎంతో ఉత్తేజపరిచి ఏడుగురు దేశభక్తులు స్వరాజ్య స్థాపన కోసం జైలుకు వెళ్ళి ఉద్యమ స్ఫూర్తికి శ్రీకారం పలికి చైతన్యం కలిగించారు. ఇంకా చెప్పాలంటే మనకి తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమంలో శ్రీ భూపతిరాజు సుబ్బతాత రాజు గారి నాయకత్వంలో జరిగింది. ఈయన చారిత్రక పోరాటం సాగింది. చాలామంది జైలుకి వెళ్ళారు ఈ స్వాతంత్ర పోరాటం కోసం.